ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు వెంటనే, డ్రాలో రాని వాళ్ళందరికీ న్యాయం, డ్రాలో రాని వాళ్ళని మొదటి ప్రాధాన్యత ఇచ్చి న్యాయం, అన్యాయం చేయొద్దు, చేయొద్దు. ఇల్లు లేని వాళ్లకు, డ్రాలో రాని వాళ్లకు అన్యాయం చేయొద్దు, చేయొద్దు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి న్యాయం, వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇచ్చి న్యాయం, ఇల్లు మొదటి ప్రాధాన్యత ఇచ్చి న్యాయం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళు చేయాలి. లేక ఇబ్బందులు పడుతున్న డబుల్ బెడ్రూమ్ డ్రాలో రాని వాళ్ళకు న్యాయం, 10 ఏళ్ల న్యాయం, 10 ఏళ్ల సంది డబుల్ బెడ్రూమ్ గురించి పోరాటం చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి న్యాయం. cpm, cpm. ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న వారికి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇచ్చి న్యాయం. జిందాబాద్ cpm, జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. డ్రాలో డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో వచ్చి మరి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే, గతంలో వారిని అందరినీ అనేక సర్వేలు చేసి ఎంపిక చేయడం జరిగింది. మరి డ్రా ద్వారా నిర్వహించడం వల్ల వారికి అన్యాయం జరిగింది. మరి అప్పుడు పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో అధికారులను, కలెక్టర్ను, ఇక్కడున్న గతంలో ఉన్నటువంటి మంత్రివర్గాన్ని అందరినీ కలిసి వాళ్ళ మొర వినిపించుకుంటే అప్పుడు వాళ్ళ న్యాయం చేస్తానని పట్టాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ఎన్నికలు రావడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. మరి కాబట్టి మరి ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే వీళ్లకు గత 10 ఏళ్ల సంది వాళ్ళ ఇల్లు లేక కిరాయికుంటూ ఆర్థిక ఇబ్బందులు, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పేదలను గుర్తించి మరి వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వెంటనే వాళ్ళని ఆదుకోవాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ ఇక్కడైతే గత ప్రభుత్వంలో పంపించేసినటువంటి డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయో చాలా చాలా మట్టుకు అనర్హులకు కేటాయించడం జరిగింది. వాళ్ళను కూడా మళ్ళీ ఒకసారి రీసర్వే చేసి వాళ్ళని తొలగించి మరి వారి స్థానంలో మరి వీళ్ళకు ఏవైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. చాలా మటుకు ఉద్యోగులు ఉన్న వాళ్లకు, రకరకాల వ్యాపారం చేసుకున్న వాళ్లకు, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు కూడా రావడం జరిగింది. ఒకసారి మళ్ళా ఈ ప్రభుత్వ అధికారులు మళ్ళీ సర్వే చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మరి ప్రభుత్వం ఏమో నివేశ స్థల జాగా ఉన్న వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు మొదటి ప్రాధాన్యత ఇస్తాం, వాళ్ళ గురించి మేము 5 లక్షలు ఇస్తామని ఇక్కడ ప్రకటన చేయడం జరుగుతూ ఉంది. మరి మేము అంటున్నాం, ఇల్లు లేక కిరాయి లేక ఏం లేని వాళ్ళని విడిచిపెట్టి మరి జాగా ఉన్న వాళ్ళకు ఇస్తామనడం ప్రభుత్వ నిర్ణయం కరెక్ట్ కాదు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మొదటగా ఇల్లు లేని వాళ్ళు, కిరాయికున్న వాళ్ళను మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి వాళ్ళకు డబ్బులు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళ తర్వాత జాగాలు ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇస్తారా 10 లక్షలు తర్వాత చేయాలి. కానీ మొదటగా ఏం లేని వాళ్ళని విడిచిపెట్టి ఉన్న వాళ్ళని మరి వాళ్ళు కరెక్ట్ కాదని ఈ సందర్భం తెలియజేస్తూ వెంటనే రాని వాళ్ళందరికీ మరి వెంటనే ఇక్కడ మొదటి ప్రాధాన్యత ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఈ లోపల ఈ వారం 10 రోజుల లోపల చేయకుంటే మరి పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేస్తామని ఈ సందర్భంగా cpm ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతా ఉంది.